నుంచి సగౌరవంగా వీడ్కోలు చెప్పేదానికి ఒక శుభ సమయం. ఈ సమయంలో మన పాఠశాలకి పిలవగానే వచ్చినటువంటి మన సుబ్రహ్మణ్యం సార్ గారికి, అలాగే మన పాఠశాలకి పక్కనే ఉన్నారు సారు, అలాగే జంషెద్ మేడం గారికి, తులసి మేడం గారికి, అలాగే ఇంకా మన పాఠశాల నుంచి ఇంకా వెళ్తున్నటువంటి నరేంద్ర సార్ గారికి, అలాగే హేమలత మేడం గారికి, భానుమతి మేడం గారికి, అందరికీ కూడా మన పాఠశాలల తరపున సుస్వాగతం, అలాగే వందనములు తెలియజేస్తున్నాం. అలాగే మన పాఠశాలకి జూన్లో వచ్చారు సుజన్య మేడం, తెలుగు మేడం. ఆ మేడం కూడా మన పాఠశాల తరపున స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాం. ఈ యొక్క శుభ సమయంలో అందరి టీచర్లు కూడా మన పాఠశాల నుంచి వెళ్ళడానికి చాలా బాధగానే ఉంటుంది. ఎవరికి కూడా పనిచేసిన పాఠశాలలో తప్పదు ఉపాధ్యాయ వృత్తిలో కాబట్టి వాళ్ళు కూడా తదుపరి పాఠశాలల్లో ఏడు ఎలాగైతే వృత్తికి న్యాయం చేశారో అలా ఇతర పాఠశాలలో న్యాయం చేస్తూ తమ ధర్మాన్ని నిర్వర్తించుకుంటూ ఈ శుభ సమయాన్ని అందరూ గడుపుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మా పాఠశాలలో అన్నిటికీ సహాయ సహకారాలను అందించిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా ఈ యొక్క పాఠశాల తరపున వందనములు తెలియజేస్తున్నాం.
ఓకే, ఇప్పుడు ప్రశస్తమైన సమయము, ముఖ్య ఘట్టానికి వచ్చేసాము.
సన్మాన కార్యక్రమం.
ఉపాధ్యాయులందరికీ కూడా సన్మాన కార్యక్రమం జరుగుతుంది. ఒక్కొక్కరుగా నేను పిలుస్తాను.